గొంగళి పురుగు సీతాకోక చిలుకలా మారాలి అని అంటే మధ్యలో కొన్ని పరిస్థితుల గుండా వెళ్ళాల్సిన అవసరము ఖచ్చితంగా ఉంది. అప్పుడు మాత్రమే సీతాకోక చిలుకలా మారగలదు. అది బంగారము పుటము వేయబడాలి, ఒక అద్భుతమైన ఆర్నమెంట్గా తయారు చేయబడాలి అని అంటే పుటము వేయబడాలి, అందులో ఉన్న మలినాలు తీసివేయబడాలి. ఆ ప్రాసెస్ ఏదైతే ఉందో ఈ ప్రాసెస్ చాలా ప్రాముఖ్యం. ఇది నువ్వు నేను మనము గమనించాల్సిందే. ఈ ప్రాసెస్ గుండా నువ్వు నేను మనం వెళ్తున్నామా లేదా? ఈ ప్రాసెస్ నాకు అర్థం కాకపోతే, ఆ ప్రాసెస్ గుండా ఒకవేళ నేను వెళ్ళకపోతే, వెళ్ళట్లేదు అని ఒకవేళ నువ్వు నేను మనము అనుకున్నప్పుడు మనము చాలా అపాయంలో ఉన్నాము అని అర్థం కదండి. మారాలి అని అంటే ఆ ప్రాసెస్ ఖచ్చితంగా మన జీవితంలో జరుగుతూ ఉండాలి. ఆ ప్రయత్నం గుండా మనము చేస్తూ ఉండాలి. ఆ ప్రయాణంలో మనము ఖచ్చితంగా ఉండాలి. ఆ ప్రయాణంలో మనకు కొన్ని కఠినమైన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆయన తీసుకుని వెళ్తాడు ఆ ప్రాసెస్ గుండా. నేను సిద్ధపడి ఉంటే, నేను ఆయన వాగ్దానాలను పట్టుకుని ఉన్నప్పుడు, కనిపించని వాగ్దానాల పట్ల నేను నిరీక్షణ కలిగి జీవించే ప్రయత్నం చేస్తున్నప్పుడు కొన్ని కఠినమైన పరిస్థితులు మన జీవితంలో ఆయన అనుమతిస్తాడు. ఎందుకు? సీతాకోక చిలుకలా మారాలి కాబట్టి, అద్భుతమైన బంగారము ఆర్నమెంట్గా తయారవ్వాలి కాబట్టి. మోషే గారు 40 సంవత్సరాలు కదా, మోషే గారు 40 సంవత్సరాలు తన మామ దగ్గర ఏ విధంగా పనిచేశాడు కదండి. ఆ 40 సంవత్సరాల ఆ ప్రాసెస్ లేకపోతే అద్భుతమైన ఆ ఇజ్రాయేలు జనాంగాన్ని విడిపించి పాలు తేనెలు ప్రవహించే ఆ ప్రాంతంలోకి ఈ ఇజ్రాయేలు జనాంగాన్ని అన్ని లక్షల మందిని నడిపించే నాయకుడు అవ్వగలిగి ఉండేవాడా కదండి. దీనికోసమే దేవుడు ఎదురు చూస్తున్నాడు. దీనికోసమే దేవుడు నీ నుంచి నా నుంచి కొన్ని విషయాలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఆ ప్రాసెస్ కూడా నువ్వు వెళ్తున్నావా లేదా, మనం వెళ్తున్నామా లేదా? మనం తెచ్చుకుంటాం కొన్ని సమస్యలు, మనంతకు మనం కొన్ని సమస్యలు తెచ్చుకుంటాం. దాని గురించి దేవుడు మాట్లాడట్లా. ఆ సమస్యల ద్వారా మనము దేవుని చిత్తంలో నుండి తప్పిపోయే అవకాశం ఉంది. ఆయన స్వరూపంలోకి మార్చబడాలి అనే ఉద్దేశముతో ఆత్మీయతలోకి జీవించే ప్రయత్నం చేస్తాం కదా, అందులో ఎదురయ్యే సమస్యల గురించి దేవుడు మాట్లాడుతున్నాడు.